నా వీడియో ఏంటంటే, నాలుక ఉంది కదండి, నాలుకి లోపలికి ఇలాగ టంగ్ వెనకాలకి పెట్టుకోవడం మీరు కామన్గా చూసి ఉండుండరు గ్యారంటీ. ఇది కొన్ని కండిషన్స్లో వస్తుందండి. ఎస్పెషల్లీ ఏంటంటే నాలుకకి కింద మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఫ్రెన్యులం అని ఉంటుంది, ఇక్కడ చిన్న థిక్గా ఉంటుంది స్ట్రింగ్ లాగా. ఆ ఫ్రెన్యులం అనేది కొంతమందికి ఉండకపోవచ్చు. సో అప్పుడు ఏంటంటే ఈ టంగ్ మెయిన్ ఫంక్షన్, ఈ ఫ్రెన్యులం ఒక ఫంక్షన్ ఏంటంటే హైపర్ మొబిలిటీ, అంటే ఈ నాలుక మరీ మూమెంట్లు ఎక్కువ లేకుండా చేస్తుంది అనమాట. కొంతమందికి ఏంటంటే మరీ థిక్గా ఉండి చాలా గట్టి ఫ్రెన్యులం ఉంటుంది, అది నాలుగు మూమెంట్ చేయలేరు, అప్పుడు అది టంగ్ టై అంటాం, పిల్లలకు చూస్తూ ఉండుంటారు. సో ఈ ఫ్రెన్యులంని కట్ చేస్తాం అన్నమాట. అదే అసలు లేనప్పుడు ఏంటంటే ఇది ఎలాగైనా మూమెంట్ వెళ్ళొచ్చు, కానీ ఇది మోస్ట్లీ కొన్ని డిసీజెస్లో కనిపిస్తుంది. ఎహ్లర్స్ డన్లాస్ సిండ్రోమ్ అని అంటారు. అంటే జాయింట్స్ మజిల్స్ ఓవర్గా మూమెంట్లు అయిపోతూ ఉంటాయి. సో అలాగా టంగ్ కూడా వాళ్ళకి అలా వెళ్తూ ఉంటుంది. సో it's అన్కామనే బట్.